Pura Local.
ఇప్పుడు ఐదో రౌండ్ కూడా ముగిసి ఇప్పుడు ఆరో రౌండ్ అనేది ప్రాసెస్లో ఉంది, అంటే ఇప్పుడు నడుస్తూ ఉంది. ఇప్పుడు ఐదో రౌండ్ వరకు అసలు ఏం జరిగింది అనేది ఏంటనేది కూడా మొత్తం ఓట్ల విషయానికి వస్తే కనుక రౌండ్ రౌండ్కి అంటే మొదటి రౌండ్ దగ్గర నుంచి కూడా రౌండ్ రౌండ్కి ఓట్ల సంఖ్య అనేది పెంచుకుంటూ కాంగ్రెస్ ముందంజలోనే ఎక్కువగా కనిపిస్తుంది. ఒక్కొక్కసారి కాంగ్రెస్కి అసలు ఈ ఐదో రౌండ్లో ఎన్ని వచ్చాయని చూసుకుంటే కనుక ఇక్కడ ఐదో రౌండ్ ముగిసిన తర్వాత 12,651 ఓట్ల ఆధిక్యంలో అయితే కనుక కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది. ఇటు బీఆర్ఎస్ కూడా తక్కువ, అంటే మూడో రౌండ్ లో మాత్రమే కాంగ్రెస్ కంటే ఎక్కువ ఓట్లను ఇటు బీఆర్ఎస్ కైవసం చేసుకుంది తప్ప మిగతా అన్ని రౌండ్లలో కూడా కాంగ్రెస్ పార్టీయే ముందంజలో అయితే కనిపిస్తుంది. ఇటు బీజేపీ అలాగే మిగతా ఇండిపెండెంట్ అభ్యర్థులంతా కూడా ఇంకా కొంత మొత్తంలో ఓట్లు అనేవి వస్తూ ఉన్నప్పటికీ కూడా అసలైన మెజారిటీలో ఎక్కువ మెజారిటీలో ఎక్కువ ఓట్లు అనేవి కాంగ్రెస్కి ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఇప్పటికే 10 రౌండ్ల ఈ యొక్క కౌంటింగ్ లో 5 రౌండ్లు అనేవి పూర్తయ్యాయి. 5 రౌండ్లకి చూసుకుంటే మొత్తాన్ని అదే 12,000 ఈ యొక్క 651 ఓట్లు అయితే కనుక ఇటు కాంగ్రెస్ అయితే కైవసం చేసుకుందని చెప్పాలి. ఇక మిగతా 5 రౌండ్లు అయితే ఇంకా మిగిలిన్నాయి. ఇక మిగతా 5 రౌండ్లలో అసలు ఏం తేలబోతుంది అనేది కూడా చూడడానికి ఇటు ప్రజలు అలాగే ఇటు అభ్యర్థులు అందరూ కూడా చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఒకసారి మనం విజువల్స్ లో చూసుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్ లో ఇక్కడ ఈ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో చూసుకుంటే మొత్తం ఈ పరిసర ప్రాంతాల లోపల ఏదైతే స్ట్రాంగ్ రూమ్స్ లో లెక్కింపు అనేది కౌంటింగ్ అనేది జరుగుతుందో ఆ స్ట్రాంగ్ రూమ్ మొత్తం ఈ 100 మీటర్స్ వరకు కూడా 144 సెక్షన్ అనేది విధించి ఇక్కడ ఈ ప్రాంతంలో పోలీసులు అలాగే ఎలక్షన్ కమిషన్ నుంచి అధికారులు అలాగే వాళ్ళతో పాటు ఇటు ఎవరైతే అభ్యర్థులు ఉంటారో అభ్యర్థుల తరపు నుంచి ఏజెంట్లను మాత్రమే లోపలికి లెక్కించే ప్రాంతానికి అయితే కనుక అలౌ చేస్తున్నారు. అలాగే ఇటు ఏదైతే 10 రౌండ్లలో జరగబోతున్నాయి, ఇప్పటికే 5 రౌండ్లు పూర్తయినప్పటికీ ఈ 5 రౌండ్లలో కూడా ఏదైతే 42 టేబుల్స్ ని ఏర్పాటు చేశారో ఈ 2 రోలలో 42 టేబుల్స్ లో చూసుకుంటే కనుక ఈ టేబుల్స్ దగ్గర ఒక్కొక్క టేబుల్ దగ్గర ఎవరైనా అంటే పార్టీల తరపు నుంచి ఒక ఏజెంట్లు నిలబడే విధంగా వెలుసుబాటును అయితే కల్పించారు. అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి, అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క బెంచెస్ దగ్గర నిలబడి ఈ యొక్క ఏజెంట్లు అయితే కనుక జరుగుతున్న విషయాన్ని అక్కడ ఎలాంటి అవాంఛనీయం జరగకుండా అంటే ఈ ఓట్ల లెక్కింపు అనేది సక్రమంగా జరిగే విధంగా దగ్గరుండి ఆ యొక్క ఏజెంట్లు అనేది ఏజెంట్లు అంటే పార్టీల వైపు నుంచి ఏజెంట్లు ఎవరినైతే నియమించారో వాళ్ళందరూ కూడా దగ్గరుండి చూస్తున్నారు. సో ఎలాంటి అంటే ఇక్కడ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందో, సో అధికారంలో ఉన్న పార్టీ ఇక్కడ అంటే అవినీతి అనేది జరుగుతుంది అనేది ఏమీ లేకుండా దగ్గరుండే ఇటు బీఆర్ఎస్ ఏజెంట్లను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించే విధంగా చూస్తున్నారు. అలాగే ఇప్పటి వరకు పూర్తయిన రౌండ్ల వైజ్ ఈ యొక్క ఓట్ల లెక్కింపు అనేది ఈ యొక్క వెబ్సైట్ లో ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో పూర్తిగా అప్డేట్ అనేది ఎలక్షన్ కమిషనర్స్ ఇస్తున్న పరిస్థితి కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఇటు ఐదో రౌండ్ ముగిసేసరికి కాంగ్రెస్ అనేది చాలా ఆధిక్యంలో కనిపిస్తుంది. ఐదో రౌండ్ లో అసలు ఏ ప్రాంతం నుంచి ఈ లెక్కింపు అనేది జరిగిందని చూస్తే కనుక మొత్తం రహమత్ నగర్ నుంచి 28 బ్యాలెట్లు, ఇటు వెంగళరావు నగర్ నుంచి 14 బ్యాలెట్లని మొత్తం అయితే లెక్కించడం జరిగింది. సో ఎలాగో తెలుసు రహమత్ నగర్ లో ఎక్కువగా కాంగ్రెస్ అనేది ఆధిపత్యంలో ఉంటుంది. ఎందుకంటే నవీన్ యాదవ్ ఆ పక్కనే హౌస్ కావడం వల్ల ఎప్పటికప్పుడు అక్కడ స్థానిక అభ్యర్థి కాబట్టి అక్కడ ఆ ప్రాంతంలో రహమత్ నగర్ లో ఎక్కువగా కాంగ్రెస్ దే ఎక్కువ ఇక్కడ ఆధిపత్యం అనేది ఉంటుంది. అలాగే ఆధిక్యత కూడా ఎక్కువగా రహమత్ నగర్ నుంచి ఎప్పుడు నవీన్ యాదవ్కే వస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క దాని తర్వాత వెంగళరావు నగర్ లో చూసుకుంటే కనుక సో కొంత మొత్తం ఓట్లు వెంగళరావు నగర్ నుంచి కూడా నవీన్ యాదవ్కి వెళ్ళడంతో ఈ యొక్క ఐదో రౌండ్ పూర్తయ్యేసరికి కాంగ్రెస్ అయితే కనుక ముందంజలో ఉంది ఎక్కువ ఓట్లతో. ఇప్పుడు ఆరో రౌండ్ లో కూడా వెంగళరావు నగర్ నుంచి 6, యూసఫ్ గూడ నుంచి 36 ఈ యొక్క బ్యాలెట్లను అయితే కనుక లెక్కింపబోతున్నారు. ఈ బ్యాలెట్లలో రేపు అంటే ఇప్పుడు ఆరో రౌండ్లలో అసలు ఎవరో గెలవబోతున్నారు, ఏంటి అసలు ఎవరికి ఎన్ని ఓట్లు రాబోతున్నాయి అనేది అనే దానికోసం అయితే కనుక ఇప్పటికే అభ్యర్థులందరూ అలాగే ఏజెంట్లందరూ కూడా దగ్గర నుంచి పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆరో రౌండ్ అనేది ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క ప్రాంతానికి ఇటు అభ్యర్థులు కూడా వచ్చి పర్యవేక్షణ అయితే చేస్తున్నారు. నవీన్ యాదవ్ కూడా రావడం జరిగింది. అలాగే ఇటు మిగతా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షణ అనేది చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఐదో రౌండ్ అనేది సక్సెస్ఫుల్ గా పూర్తయితే స్ట్రాంగ్ రూమ్స్ లో లెక్కింపు అనేది కౌంటింగ్ అనేది జరుగుతుందో ఆ స్ట్రాంగ్ రూమ్ మొత్తం ఈ 100 మీటర్స్ వరకు కూడా 144 సెక్షన్ అనేది విధించి ఇక్కడ ఈ ప్రాంతంలో పోలీసులు అలాగే ఎలక్షన్ కమిషన్ నుంచి అధికారులు అలాగే వాళ్ళతో పాటు ఇటు ఎవరైతే అభ్యర్థులు ఉంటారో అభ్యర్థుల తరపు నుంచి ఏజెంట్లను మాత్రమే లోపలికి లెక్కించే ప్రాంతానికి అయితే కనుక అలో చేస్తున్నారు. అలాగే ఇటు ఏదైతే 10 రౌండ్లలో జరగబోతున్నాయి, ఇప్పటికే 5 రౌండ్లు పూర్తయినప్పటికీ ఈ 5 రౌండ్లలో కూడా ఏదైతే 42 టేబుల్స్ ని ఏర్పాటు చేశారో ఈ 2 రోలలో 42 టేబుల్స్ లో చూసుకుంటే కనుక ఈ టేబుల్స్ దగ్గర ఒక్కొక్క టేబుల్ దగ్గర ఎవరైనా అంటే పార్టీల తరపు నుంచి ఒక ఏజెంట్లు నిలబడే విధంగా వెలుసుబాటును అయితే కల్పించారు. అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి, అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క బెంచెస్ దగ్గర నిలబడి ఈ యొక్క ఏజెంట్లు అయితే కనుక జరుగుతున్న విషయాన్ని అక్కడ ఎలాంటి అవాంఛనీయం జరగకుండా అంటే ఈ ఓట్ల లెక్కింపు అనేది సక్రమంగా జరిగే విధంగా దగ్గరుండి ఆ యొక్క ఏజెంట్లు అనేది ఏజెంట్లు అంటే పార్టీల వైపు నుంచి ఏజెంట్లు ఎవరినైతే నియమించారో వాళ్ళందరూ కూడా దగ్గరుండి చూస్తున్నారు. సో ఎలాంటి అంటే ఇక్కడ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందో, సో అధికారంలో ఉన్న పార్టీ ఇక్కడ అంటే అవినీతి అనేది జరుగుతుంది అనేది ఏమీ లేకుండా దగ్గరుండే ఇటు బీఆర్ఎస్ ఏజెంట్లను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించే విధంగా చూస్తున్నారు. అలాగే ఇప్పటి వరకు పూర్తయిన రౌండ్ల వైజ్ ఈ యొక్క ఓట్ల లెక్కింపు అనేది ఈ యొక్క వెబ్సైట్ లో ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో పూర్తిగా అప్డేట్ అనేది ఎలక్షన్ కమిషనర్స్ ఇస్తున్న పరిస్థితి కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఇటు ఐదో రౌండ్ ముగిసేసరికి కాంగ్రెస్ అనేది చాలా ఆధిక్యంలో కనిపిస్తుంది. ఇక ఐదో రౌండ్ లో అసలు ఏ ప్రాంతం నుంచి ఈ లెక్కింపు అనేది జరిగిందని చూస్తే కనుక మొత్తం రహమత్ నగర్ నుంచి 28 బ్యాలెట్లు, ఇటు వెంగళరావు నగర్ నుంచి 14 బ్యాలెట్లని మొత్తం అయితే లెక్కించడం జరిగింది. సో ఎలాగో తెలుసు రహమత్ నగర్ లో ఎక్కువగా కాంగ్రెస్ అనేది ఆధిపత్యంలో ఉంటుంది. ఎందుకంటే నవీన్ యాదవ్ ఆ పక్కనే హౌస్ కావడం వల్ల ఎప్పటికప్పుడు అక్కడ స్థానిక అభ్యర్థి కాబట్టి అక్కడ ఆ ప్రాంతంలో రహమత్ నగర్ లో ఎక్కువగా కాంగ్రెస్ దే ఎక్కువ ఇక్కడ ఆధిపత్యం అనేది ఉంటుంది. అలాగే ఆధిక్యత కూడా ఎక్కువగా రహమత్ నగర్ నుంచి ఎప్పుడు నవీన్ యాదవ్కే వస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క దాని తర్వాత వెంగళరావు నగర్ లో చూసుకుంటే కనుక సో కొంత మొత్తం ఓట్లు వెంగళరావు నగర్ నుంచి కూడా నవీన్ యాదవ్కి వెళ్ళడంతో ఈ యొక్క ఐదో రౌండ్ పూర్తయ్యేసరికి కాంగ్రెస్ అయితే కనుక ముందంజలో ఉంది ఎక్కువ ఓట్లతో.